ముందుగా మన తోటి మహిళలందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. హైదరాబాద్లో వర్షం చూసారా అండి? రాత్రి ఎంత భీకరంగా పడిందో. పువ్వులు పళ్ళు అవన్నీ కొనుక్కు తెచ్చుకుందాం కదా అని చెప్పేసి అనుకున్నాము. సాయంత్రం అయ్యేసరికి వర్షం మొదలైంది. సరే కాసేపటికి తగ్గుతుందేమో అనుకున్నాం, కానీ ఇంకా ఎక్కువైపోయింది. రాత్రంతా పడుతూనే ఉంది. అయితే మొత్తం అన్నీ కూడా ఇక్కడ నిండిపోయాయి. మొత్తం సెల్లార్లోకి నీళ్లు వెళ్ళిపోయి, బైకులు కొట్టుకుపోయి, కార్లు మునిగిపోయి, అపార్ట్మెంట్ల లోపలికి నీళ్లు వెళ్ళిపోయి నిజంగా చాలా దారుణంగా అనిపించింది. అసలు ఇంకా మనం ఆ టైంలో వెళ్ళే పరిస్థితి లేదు. ఒకవేళ వెళ్దామన్నా కూడా అక్కడ పాపం అమ్మేవాళ్ళు కూడా ఎలా ఉంటారు చెప్పండి. అంత పెద్ద వర్షానికి వాళ్ళు కూడా సరిగ్గా ఏమీ పెట్టరు, అన్నీ మూసేసే పెట్టుకుంటారు. ఇంకా సరే మార్నింగ్ వెళ్ళి తెచ్చుకుందాంలే అని చెప్పేసి ఇంకా రాత్రి వెళ్ళడం మానేసాం. ఇంక ఇప్పుడు తెల్లారి పొద్దున్న 9 అయ్యాకో 8 అయ్యాకో వెళ్ళి తెచ్చుకుని అప్పుడు నిదానంగా పూజ చేసుకోవాలి. కానీ నిన్న వర్షానికి మాత్రం అండి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు ఉన్నారు. అపార్ట్మెంట్ లోపల సెల్లార్లోకి వాటర్ వెళ్ళిపోయాయి. మోటార్లు ఉంటాయి కదండి, మన ట్యాంకుల్లో నింపుకునే మోటార్లన్నీ కూడా సెల్లార్లోనే ఉంటాయి. అక్కడ ఇంకా అవి మునిగిపోయాయనంటే ఇప్పుడు వేయడానికి కూడా ఉండదు అవకాశం. మళ్ళీ ఆ వాటర్ అంతా బయటికి తోడాలి. తోడిన తర్వాత మళ్ళీ అవి రిపేర్లు వస్తూ ఉంటాయి. వేసినా కూడా కరెంటు కాబట్టి ఆ తడి మీద వేసినా అవి పనిచేయవు, మళ్ళీ రిపేర్ చేయించుకుని వేయాలి. ఇంకా అలాంటప్పుడు అపార్ట్మెంట్ వాళ్ళకి నీళ్ళు ఎలా ఉంటాయి చెప్పండి, మోటార్లు పని చేయకపోతే. చూడండి పండగ రోజునే ఎలా జరిగిందో. నీళ్లు లేకపోతే అసలు పని అవుతుందా? అన్నీ నీళ్లతోనే పని. ఆల్రెడీ అన్నీ నిన్న మధ్యాహ్నమే, నిన్న సాయంత్రానికల్లా చాలా మటుకు అందరూ ఇంట్లో పండగ అనగానే అన్నీ రెడీ తెచ్చి పెట్టేసుకుంటారు, చాలా వరకు రెడీ పెట్టుకుంటారు. ఇంకా మిగిలిన చిన్న చిన్నవి ఏమైనా పనులు ఉంటాయి, సాయంత్రం పూట పువ్వులు పళ్ళు ఇలా తమలపాకులు ఇలాంటి వాటి కోసం సాయంత్రం బజార్కి వెళ్ళి తెచ్చుకుందాం ఫ్రెష్గా అనుకుంటారు. కానీ కరెక్ట్గా సాయంత్రం టైంలోనే అంత పెద్ద వర్షం పడుతుందని అసలు మేమైతే ఎవరూ ఊహించలేదు. కానీ ఈ వర్షం వల్ల మాత్రం చాలా ఇబ్బందులు గురయ్యారు జనాలు. రాత్రి ఇంటికి వచ్చేసరికి అందరూ చాలా లేట్ అయిపోయింది, ట్రాఫిక్ జామ్ ఎక్కువ ఉండడం వల్ల. ఇంకా ఒక్కోసారి ఆటంకాలు ఇలాగే కలుగుతూ ఉంటాయి. ఒకరింటికి ఒకరిని పిలుద్దామన్నా సరే ఇప్పుడు ఈ నీళ్లు లేకపోయేసరికి ఇంట్లో పనులు కూడా అవ్వవు. ఇప్పుడు వంట చేసే టైంకి అన్నీ నీళ్లు కావాలి, ఇల్లు తుడుచుకోవాలన్నా ఏది చేయాలన్నా నీళ్లు కావాలి. ఇప్పుడు ఇంకా నీళ్ళ దగ్గర ఇప్పుడు లేట్ అయిపోతుంది. చాలామంది అపార్ట్మెంట్లు మునిగిపోయినవన్నీ టీవీలో చూపిస్తున్నారు. అయితే కొంతమంది సెలబ్రిటీలు అయ్యో బాబోయ్ చూడలేకపోయామండి, స్లీవ్లెస్లు వేసుకుని తాంబూలాలు వాయినాలు ఇస్తున్నారు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అనగానే చక్కగా పట్టు చీర కట్టుకుని అమ్మవారికి అలంకారం అంటే ఇష్టం అని చెప్పేసి మనము పట్టు చీరలు కట్టుకుని అలంకారాలు చేసుకుని చక్కగా అందరికీ వాయినాలు అవి ఇస్తున్నాం మేకప్లు వేసుకుని. కొంతమంది సెలబ్రిటీలు ఏం చేస్తున్నారు తెలుసా అండి, అంత పట్టు చీర కట్టుకుంటున్నారు, మేకప్ అంతా బాగానే అవుతున్నారు, స్లీవ్లెస్ బ్లౌజులు వేసుకుంటున్నారు. ఎవరన్నా చేతులు లేని జాకెట్లు వేసుకుని వాయినాలు ఇస్తారా చెప్పండి? ఇంత కష్టపడి చేసుకుని ఇలాంటి పిచ్చి పనులు ఎందుకు చేస్తారో అర్థం కాదు. ఎంతోమంది గురువుగారులు, పెద్దవాళ్ళు, అనుభవం ఉన్నవాళ్ళు అన్ని పూజల గురించి అన్నీ చెప్తున్నారు, ఇలా చేసుకోండి అలా చేసుకోండి అని చెప్తున్నారు. తెలియని వాళ్ళకు కూడా అవగాహన కల్పిస్తున్నారు. ఇలా స్లీవ్లెస్ను చేతులు లేని జాకెట్లు వేసుకుని పూజలు చేసుకోండి, తాంబూలాలు ఇచ్చుకోండి అని అసలు ఎవరు చెప్పారు చెప్పండి?
కొంతమంది సెలబ్రిటీలు సోకుల కోసం పోయి ఇలాంటి పిచ్చి పనులన్నీ చేస్తున్నారనమాట. అవి ఫోటోలు తీసుకుని వీడియోలు తీసుకుని మళ్ళీ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. ఇగో మేము ఇలా చేసాము, మీరు కూడా ఇలా చేతులు లేని జాకెట్లు వేసుకుని వాయినాలు ఇచ్చుకోండి అని చెప్తున్నారు. ఏమంటే ఎంత అసహ్యంగా ఉంటుందండి. ఒక పక్కన అంతా వదిలేసి స్లీవ్లెస్ చేతులు లేని జాకెట్లు వేసుకొని వాయినాలు తాంబూలాలు ఇస్తున్నారు. ఎంత దారుణం అండి, ఎంత దిగజారిపోతున్నామండి. అంటే నేను చేశాను మీరు కూడా ఇలాగే చేయండి అని చెప్తున్నారా? లేదంటే వరలక్ష్మి అమ్మవారు ఇలా తయారవ్వమ్మా అని ఎవరన్నా చెప్పారా? అంటే చూడండి ఎంత స్టైల్గా చేస్తున్నారో. 365 రోజులు పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసుకుంటారు, పిచ్చి పిచ్చి ప్లేసులకు వెళ్ళిపోతూ ఉంటారు, ఇష్టం వచ్చినట్టు ఒంటి మీద గుడ్డలు లేకుండా ఎలాగా తిరుగుతారు. అప్పుడు దాన్ని ఎవరూ ఆపలేరు. కానీ ఈ వరలక్ష్మి వ్రతం ఒక పండగ అని అన్నప్పుడు ట్రెడిషనల్గా తయారవ్వాలి అని ప్రతి ఒక్కళ్ళు చెప్తారే, ఇంట్లో వాళ్ళు చెప్తారు, లేదా మనం మన ఎదుటి వాళ్ళని చూసన్నా మనం నేర్చుకుంటాం. అన్ని వేలు పెట్టి పట్టు చీర కొనుక్కొని ఈ చేతులు లేని జాకెట్లు వేసుకుని వాయినాలు ఇవ్వడం ఏంటండి? అసలు ఎంత దరిద్రంగా ఉంటుందండి పట్టు చీర మీద చేతులు లేని జాకెట్లు అంటే. అసలు ఎక్కడికి వెళ్ళిపోతున్నారో అర్థం కావట్లేదు. లేదు అని అంటే మేము ఏమన్నా ఫేమస్ అవ్వాలి, ఇలా కనుక చేస్తే మమ్మల్ని ఇంకో నలుగురు సోషల్ మీడియాలో ఫేమస్ చేస్తారని ఆ రకంగా చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. అది చేసుకోవాలనుకుంటే ఇంకా వేరే రకంగా ఎలాగన్నా చేసుకోవచ్చు ఫేమస్ అవ్వాలంటే. వరలక్ష్మి వ్రతం అనే అమ్మవారి పేర్లు చెప్పి ఇలాంటి బట్టలు వేసుకుని సోషల్ మీడియాలో పెట్టి నలుగురు చేత తిట్టించుకుని అసలు వాళ్ళు పెట్టే కింద కామెంట్లు చూడాలండి, ఒక్కళ్ళు తిట్టని వాళ్ళు అంటూ ఎవ్వరూ లేరు, ప్రతి ఒక్కళ్ళు తిట్టడమే. అన్ని వేలు పెట్టి చీర కొన్నావు, జాకెట్ ముక్కకు డబ్బులు లేవా, లేదా జాకెట్ పీస్ ఇవ్వలేదా వాడు షాప్ వాడు, లేలుగా జాకెట్ వేసుకొని అందంగా వేసుకుని తాంబూలం ఇవ్వడం తెలీదా అని చెప్పేసి ఎన్ని కామెంట్లు పెడుతున్నారంటే అంత అసహ్యంగా కామెంట్లు పెడుతున్నారు. ఏం పండగలు చేస్తున్నారండి, ఏం పూజలు చేస్తున్నారు అసలు? ఈ జనాల చేత పండగల పూట కూడా ఇలా ఎందుకు తిట్టించుకుంటారో అస్సలు అర్థం కావట్లేదు. పట్టు చీర కట్టుకుని చక్కగా నిండుగా అందంగా తయారయ్యి స్లీవ్లెస్ జాకెట్ వేసుకుని తాంబూలాలు ఇస్తున్నారు. చూడండి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అసలు. మొత్తం వాళ్ళు ఏ చెయ్యకుండా ఉన్నా కూడా ఒక గొడవ ఉండదు, అసలు ఏ గొడవ ఉండదు. కానీ చేసి ఇలా జనాలకి ఏం చూపెడుతున్నారో నాకైతే అర్థమే కావట్లేదు. వాళ్ళు అంటే ఇన్ని రోజులు గుడ్డలు విప్పుకొని గంతులేసి అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటారు. ఇంకా ఒంటి మీద గుడ్డలు వేసుకోవాలంటే వాళ్ళకి ఏదో పెద్ద మోసినట్టు అని అనిపిస్తుందో ఏమో అర్థం కాదు. అంటే స్లీవ్లెస్ డ్రెస్సులు ఇలాంటివి వేసుకుంటారు కదా, టీ షర్ట్లు ఇలాంటివి. ఇంకా ఇప్పుడు పండగ రోజున కూడా మరి పట్టు చీర కట్టుకుని మళ్ళీ ఫుల్గా జాకెట్ వేసుకోవాలనేసరికి మరి వాళ్ళకి ఏదో గింగర్లు ఎక్కినట్టు ఉంటుందో ఏమో అర్థం కాదు. చీర చక్కగా కట్టుకున్నారు, మరి ఆ చీర అంటే తప్పదు కదా, దాన్ని ఏమి చేయడానికి ఉండదు, కుట్టించే పని ఏమి ఉండదు. ఇంకా జాకెట్ మీద పడ్డారనమాట. కొంతమంది ఏమో వర్క్ జాకెట్లు చక్కగా నిండుగా అందంగా ఎంత రేట్ అయినా సరే పెట్టి చేయించుకుని వేసుకుంటున్నారు. ఇగో కొంతమంది సెలబ్రిటీలు ఇలా స్లీవ్లెస్లు వేసుకుంటున్నారు. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఎంత దరిద్రం అండి బాబోయ్. ఏమి అసలు జనాలు ఎక్కడికి వెళ్ళిపోతున్నారో అర్థం కాదు. తెలియక చేస్తున్నారా అని అనడం మాత్రం కాదు, ఇది కావాలనే చేస్తున్నారు. ఎందుకంటే తెలియకపోవడం ఏమీ లేదు. ఇప్పుడు ప్రతిదీ సోషల్ మీడియాలో పెద్ద పెద్ద వాళ్ళు అందరూ అవగాహన కోసం చక్కగా చెప్తున్నారు. అయినా సరే వీళ్ళు చేస్తున్నారు అని అంటే అది ఫేమస్ అవ్వాలని అంతే. మా వీడియోలు వైరల్ అవ్వాలి, మమ్మల్ని 10 మంది చెప్పుకోవాలి అన్న ఉద్దేశంతో చేస్తున్నారనమాట. బడాయిల కోసం, గొప్పల కోసం, మాకు ఇంత ఉంది అని చూపించుకోవడం కోసం సెలబ్రిటీలు ఈ రకంగా చేస్తున్నారు.
నేను ఇలా చేసుకున్నాను, మీరు కూడా ఇలా చేసుకోండి, ఈ చీర మీద ఈ బ్లౌజ్ చాలా బాగుంటుందని అన్నట్టు చూపెడుతున్నారనమాట. కొంతమంది ఈ రకంగా తయారయ్యారనమాట. మరి అమ్మవారి పేరు చెప్పి ఈ సోకులు ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఏదైనా సరే అసభ్యంగా కనబడకుండా చూసేవాళ్ళకి నిండుగా ఉండేలాగా అందంగా కనబడండి, తప్పులేదు. కానీ ఇలాంటి పిచ్చి పనులు చేసి మాత్రం మీరు పండగ పూట తిట్టించుకోకండి ఎవరి చేత కూడా. రేపు ఎవరెవరు ఏం తాంబూలాలు ఇచ్చారని వీడియోలు అవి కూడా పెడతారు. ఇంకా రేపు పొద్దున్న రేపు చూడాలి మరి ఎవరేం పెడతారో, మరి అప్పుడు కూడా తెలుస్తాయి మనకి, చూపించాలి కదా వాళ్ళు ఏం చేశారో అవన్నీ రేపు పెడతారనమాట. ఇంతమంది ఇంత మంచి మాటలు చెప్పినా కూడా బుర్రకెక్కట్లేదు అని అంటే చూడండి సొసైటీ ఏ రకంగా తయారైపోయిందో. చక్కగా మన సాంప్రదాయాలు ఎలాగా మన అమ్మ అమ్మమ్మలు ఎలా చేశారో ఆ విధంగా చేసుకోండి. కానీ బడాయిలకి గొప్పలకి ఇలాంటి వాటికి పోకండి. కొత్త వస్తువే కావాలని చెప్పేసి మళ్ళీ అప్పటికప్పుడు పరుగులు పెట్టి వెళ్ళి కొత్త వస్తువులు కొనుక్కొచ్చి ఇంట్లో వాళ్ళని ఇబ్బందులు పెట్టి అలాంటివి అస్సలు చేయకండి. అలాగే ముఖ్యంగా ఇంట్లో గొడవలు పెట్టుకోకండి. అత్తాకోళ్ళు కానీ భార్యాభర్తల మధ్య కానీ పిల్లల మీద అరుస్తూ ఉంటారు. వాళ్ళు పొద్దున్నే తొందరగా లేవలేదని, లేదంటే ఏదో ఒకటి వస్తువు తెమ్మంటే బయటకు వెళ్ళి తేలేదనో, పాల ప్యాకెట్ తేలేదనో, ఇంకా నిద్రలేచి స్నానాలు చేయలేదనో ఇలా పిల్లల మీద అరుస్తూ ఉంటారు. అలాంటి పనులు ఈ రోజున మాత్రం చేయకండి. లక్ష్మీదేవిని మనం ఇంట్లోకి ఆహ్వానిస్తున్నప్పుడు ఇలాంటి గొడవలు, గందరగోళాలు, అరుపులు, కేకలు, తిట్టుకోవడాలు ఇలాంటివి ఏమీ ఉండకూడదు. చక్కగా అత్తాకోళ్ళు కలిసి వంటలు చేసుకోండి, పిల్లలకి పెట్టండి. పిల్లల్ని మంచితనంగా ముద్దుగా మెల్లగా లేపి పండగ నాన్న ఇవాళ లేవాలి, ఎక్కువసేపు పడుకోకూడదని వాళ్ళకి మెల్లగా చెప్పి లేపండి. అప్పుడు అన్ని పనులు చక్కగా జరుగుతాయి. అలాగా అన్ని రకాల పిండి వంటలు చేసుకుని కుటుంబం అంతా ఆనందంగా ఉండి ఈ రోజున హ్యాపీగా ప్రతి ఒక్కరూ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి మన తోటి ఆడవాళ్ళందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.